అనే వందనాలు. నా పేరు వేరా, ఊరు ఎర్రగుంట్ల, వయసు 31. హెబ్రీ 4:6లో ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై అన్నాడు. ఓకే, ఈ మాట అంతా చెప్పాడు. గనుక మారు మనసు, చివరికి వచ్చేద్దాం. గనుక మారు మనసు పొందినటువంటి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము అని ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా అన్నయ్య. దేవుడే నూతన పరచుట అసాధ్యం అంటున్నాడు అంటే దేవుని నమ్మి లోకంలో కలిసిన వారిని మళ్ళీ మారు మనసు పొందేలాగా చేయటం మన వలన అవ్వదా అన్నయ్య? దయచేసి వివరించు. ఖచ్చితంగా అవ్వదు నాన్న. ఎందుకంటే దేవుడే అసాధ్యం, ఇంపాసిబుల్ అంటే దేవుడికి అసాధ్యాలు ఉంటాయా? దేవుడికి ఏదైనా అసాధ్యం అనేది ఉంటుందా? ఉంటుంది. ఏంటంటే మనిషిని మార్చడం. అంటే మనిషికి ఉన్న స్వతంత్రం బట్టి మనిషిని మార్చటం దేవుడి వలన అవ్వదు అన్నాడు. అయితే బలాన్ని చూపించి ఆయన మార్పు తేగలడు. ఎలా? అతని మనసును మార్చేయగలడు, లేదా అతనికి భయాన్ని కలిగించి అతను తన దారిలోకి తెచ్చుకోగలడు దేవుడు. కానీ దేవుడు అలా ఫోర్స్ ఉపయోగించి మనిషిని మార్చుకోవాలి అనుకోలేదు. తనకు తానుగా నిజాలు తెలుసుకొని సత్యాన్ని గ్రహించి యథార్థవంతుడిగా దేవుని నమ్మాలి అని మనిషిని భావించాడే కానీ ఎవరో బలవంతం మీద తన దగ్గరకు రావాలి అనేది ఏ రోజు దేవుడు కోరుకోలేదు. కాబట్టి ఇక్కడ ఒకసారి తప్పించబడిపోయి దేవునికి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత బయటకు పోయిన వాడు ఎవడు మార్చగలరు చెప్పండి? దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇస్కరియోతు. యేసుప్రభు వారితో తిరిగాడు, యేసుప్రభు అపోస్తుల్లో ఒకటిగా లెక్కింపబడ్డాడు. అవునా? అపోస్తులత్వాన్ని గొప్ప అర్హతని కలిగి ఉన్నాడు. ఆయన చేసిన మంచి కార్యక్రమాలన్నీ 3 సంవత్సరాలు కళ్ళారా చూశాడు. కానీ ఆ దుర్మార్గుడికి ఇంకా డబ్బు పైన ఆశ చావలేదు. ఏమండి, దానికోసం ప్రభువుని అమ్మేయాలనుకున్నాడు. అంటే వాడు ఎలాంటి మనస్సు చూడండి, అంటే వాడు మార్పు రాలేదా? మరి యేసుప్రభు ఎందుకు వాడు మార్చలేదు? ఏమండి, ఇది కూడా తిరుగుతున్నాడు కదా, యేసుప్రభు వాడిని మార్చొచ్చు కదా. ఏమని మార్చొచ్చు? ఎందుకయ్యా నువ్వు ఈ తప్పుడు పని చేస్తున్నావు ఇస్కరియోతు, మానే, నీ మనసు మార్చుకో అని వేల మందికి వాక్యం చెప్పిన యేసుప్రభు ఇస్కరియోతుకి ఎందుకు వాక్యం చెప్పాడా? చెప్పినా వాడు మారడు. కారణం వాడి మనస్సు పాషాణము, లేదా వాత వేయబడిన మనస్సాక్షి అన్నాడంటే వాళ్ళ మనస్సాక్షి వాత వేయబడింది, మనస్సాక్షి అనేది లేదు వాడికి. ఒక్కోసారి మనస్సాక్షి ఉంటే మనం ఆలోచింపచేస్తాం, అవును కదా నేను తప్పు చేస్తున్నాను కదా, నేనేంటి ఆయన పక్షం అలా చేయడం ఏంటి అని అనుకోవాలి. కానీ వాడు అసలు పశ్చాత్తాపం అన్నది లేదు. వాడు బాధపడ్డాడు, అతన్ని అనవసరంగా అప్పగించానని బ్రతికి తను తాను సరిచేసుకొని దేవుని క్షమాపణ కోరుకోకుండా చచ్చాడు వాడు. అది వాడు చేసిన తప్పు, ప్రాణాన్ని తీసుకోవటం. కానీ యేసుతో పాటు కూడా తిరిగిన వాడే యేసు ప్రభుని డబ్బుల కోసం అమ్మేయాలనుకున్నాడంటే మరి ఆయన మాటలు ఆయన మార్చలేదా వాడిని? ఎంతోమంది మారారు కొండ మీద ప్రసంగాలు విని, కానీ వీడు మారలేదు పక్క నుండి. కనుక అందరినీ దేవుని వాక్యం మార్చగలదు అనుకుంటే పొరపాటున. దేవుడు కూడా అసాధ్యమైనది ఏదీ లేదు, కానీ ఒక్క మనిషిని మార్చడం తప్ప.
బలవంతం చేయకుండా దేవుడు కూడా మనిషిని మార్చలేడు. కనుక ఆ మాటని దృష్టిలో పెట్టుకొని అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము అన్నాడంటే ఇక వాడు మారడు, వాడు నరకానికి వాడు సిద్ధపడి ఉన్నాడు. కాబట్టి వాడిలో మార్పు మనం తీసుకొని రాలేము అన్న విషయాన్ని దేవుడు అక్కడ చెప్తున్నాడు నాన్న. ఓకే.